వాళ్ళండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎమోషన్, ఫీలింగ్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి ten of pentacle. Third one వచ్చేసి three of pentacle energy. Fourth one వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అండి. ఫిఫ్త్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చిందండి. అలాగే సెవెంత్ వన్ వచ్చేసి king of swords energy. Eighth one వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి నైన్త్ది వచ్చేసి page of pentacle energy. Tenth one వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి అంటే తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ యొక్క ఫీలింగ్స్ చాలా సాడ్గా బాధపడుతూ ఉన్నారు. అంటే వర్క్ ప్లేసెస్లో ఉన్న, ఎక్కడ ఉన్నా తనకి మానసిక ప్రశాంతత అనేది లేదు. హార్డ్ వర్కింగ్ అనేది ఎక్కువగా ఉంది. తప్పు అయితే చేశాను అన్న ఫీల్ తన లోపల ఎక్కువగా ఉందండి. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. అంటే తన బాధ ఎవ్వరికి చెప్పుకోవాలో తనకైతే అర్థం కావడం లేదు. తను ఇప్పుడు తనకి ధైర్యం కూడా లేదండి. అంటే నా పరిస్థితి ఇలా ఉంది అని ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునేంత కెపాసిటీ కూడా తనకైతే లేదు. తనకి ఇంకేంటంటే ఏం చేస్తే బాగుంటుంది అని కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే చాలా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏం ఏ ఎటు వెళ్ళి తన లైఫ్ ఎలా వెళ్తుందో తనకైతే అర్థం కావడం అయితే లేదండి. చా అది మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే తను ఎవ్వరితో కూడా కలవిడిగా కలిసి అంత సంతోషంగా అయితే లేరు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశుల వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని కలవాలని కూడా కోరుకుంటూ ఉన్నారండి. రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ పర్సన్ మీతోటి కలిసి మీ పిల్ల పాపలతో, అంటే మ్యారీడ్ వాళ్ళైతేనేమో మీ యొక్క కుటుంబంతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితే మీతో మ్యారేజ్ అనేది చేసుకొని మీది డివైన్ కలిపిన బంధం అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీది ఒక సోల్ బంధం అనే ఎలాగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే తన లైఫ్లో ప్రతిదీ కూడా తను అచీవ్ అయితే చేయగలుగుతాను అనేలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. అలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీ లైఫ్లోకి కూడా రావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ప్రేమిస్తూ ఉన్నారు. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారండి. విపరీతమైన ప్రేమిస్తున్నారు. అలాగే తను ఒంటరిగా కూడా ఉంటున్నారు. ఎవరితో కలిసి కలివిడిగా సంతోషంగా అయితే ఉండడం లేదు. తన జీవితంలో తానే ఉంటున్నారు. తనకి ఇంకా మ్యారేజ్ ప్రపోజల్స్ అలాంటివన్నీ వస్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఈ పర్సన్ మిమ్మల్ని గతంలో నిందించి, అవమానించి, ఏడిపించి, మీతోటి కొలాబరేషన్ కలిసి ఉండలేను అనే విధంగా ఈ వ్యక్తి ట్రీట్ అయితే చేశారండి. చేసేసి తను ఏం చేశారంటే మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలన్న వ్యక్తి అయితే ఆలోచించారు. ఆ విధంగానే అనుకున్నారు. బట్ ఏంటంటే తనకి సీన్ అంతా రివర్స్ అయింది. తను థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే ఆ థర్డ్ పార్టీ అయితే ఇవ్వడం లేదు. అట్ ప్రజెంట్ now అయితే మీ పట్ల తను ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన అన్యాయానికి నేను చాలా ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టాను. నేను నిన్ను అన్ని విధాలుగా బాధ పెట్టాను. డబ్బు పరమైన బాధలు, కష్టాలు పెట్టాను. ఫ్యామిలీ పరంగా నిందించాను, ఫ్రెండ్స్లో నిందించాను. నిన్ను ఎప్పుడూ కూడా ఒక స్టేబుల్ పర్సన్ లాగా ఉంచలేదు అని ఆ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అలాగే ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సారీ అండి, టెన్ ఆఫ్ అది ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. The fifth card వచ్చేసి మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ అనేది కూడా కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చిందండి. సిక్స్త్ కార్డ్ వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చింది. ఈ వ్యక్తి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీరు వారికి ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. ఇప్పుడు మీ పట్ల చాలా ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా కొడుతూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని చూస్తూ ఉంటే తనకి లైఫ్ పట్ల హోప్స్ అనేటివి కలుగుతున్నాయి. నా వ్యక్తి మళ్ళీ ఏ రోజుకైనా నన్ను చేరుకుంటుంది, నేను నా వ్యక్తిని చేరుకుంటాను, నేను అదొకటి నేను దేవుడిని నమ్ముతూ ఉన్నాను అనే విధంగా తనకైతే హోప్స్ పెట్టుకొని అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. అలాగే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి ఈగో యాటిట్యూడ్ అనేది పక్కన పెడతాను. నేను నిన్ను ఇప్పుడు హార్ట్ఫుల్గా ప్రేమిస్తూ ఉన్నాను. నేను చూపెట్టిన మాట వాస్తవమే, నేను పొగరు చూపెట్టలేదని అనను. కానీ అదంతా కూడా నేను థర్డ్ పార్టీ యొక్క సపోర్ట్ చూసుకొని చేశాను. వాళ్ళు నాకు లైఫ్లో మంచి కమిట్మెంట్ ఇచ్చి నా లైఫ్ అనేది బాగుండేలాగా నాకు ఆశలు అనేటివి కల్పించారు. దానివల్ల నేను నిన్ను ఇగ్నోర్ చేశాను. కానీ నాకు నీ పట్ల ఎలాంటి ద్వేషం లేదు, నిన్ను చాలా ప్రేమిస్తూ ఉన్నానని అంటున్నారు. ఇప్పుడు హార్ట్ఫుల్గా ప్రేమిస్తూ ఉన్నాను, నేను బాధపడుతూ ఉన్నాను. చుట్టూ పక్కల ఉన్న వాళ్ళు నన్ను తప్పు చేసిన వ్యక్తిలాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. నాకు ఎలా అంటే నిద్రలేని రాత్రులు అనేటివి నేను గడుపుతూ ఉన్నాను. నాకు ఏ వే అనేది కూడా కనిపించడం లేదు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు ఒక ప్రపోజల్ తోటి కూడా ఆ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే ఈ పర్సను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ లైఫ్లోకి వచ్చేసి మళ్ళీ మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టి మీతోటి లైఫ్ అనేది కంటిన్యూస్గా ఉండాలి, రీయూనియన్ కావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉందండి. అలాగే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, తన లైఫ్లో వచ్చే ఆఫర్స్ అన్నీ కూడా మీకోసం అయితే రిజెక్ట్ చేసుకుంటూ ఉన్నానని కూడా ఈ పర్సన్ చెప్తూ ఉన్నారు. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఉంటేనే వారి యొక్క లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అనేది అవుతుంది. గతంలో నేను యాటిట్యూడ్ చూపెట్టి, పొగరు చూపెట్టి నేను క్షణ క్షణం నిన్ను టార్చర్ చేశాను అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఫ్రెండ్స్ తోటి కూడా మిమ్మల్ని తిట్టించి, అవమానించి, నిందించారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఎవరెవరో అన్నోన్ పర్సన్స్ తోటి. అసలు మీకు వాళ్ళకి ఏ సంబంధం ఉండదు, మీ గొడవకి వాళ్ళకి సంబంధం ఉండదు. అంటే థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తూ ఈ గొడవ అనేది చాలా పెద్దదిగా చేస్తూ, డిలేస్ చేస్తూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, పెద్ద మనుషుల చుట్టూ ఇలా చేసి మీ ఎమోషన్స్ తోటి అయితే ఈ వ్యక్తి అయితే ఆడుకున్నారు. ఆడుకున్న దానికి తను కూడా కొంత అయితే సఫర్ అయ్యారు. అంటే ఈ పర్సన్ అలా ఎందుకు చేశారనంటే మీ నుంచి తనే నుంచి మీకు ఎలాంటివి కూడా చెందకూడదు. అది ఆస్తులైనా లేదంటే మీ లైఫ్లో మీరు సంతోషం అనేది కోల్పోవాలి, అన్ని విధాలుగా లాస్ అయ్యి మీరు తన కోసమే బాధపడుతూ పెయిన్ అనేది అనుభవించాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే చేయడం అయితే జరిగింది. బట్ ఈ వ్యూవర్స్ అయితే రియలైజ్ అయ్యారు. మీరు ఎలాగ తయారయ్యారంటే ఇప్పుడు ఒక టిట్ ఫర్ టాట్ లాగా తయారయ్యారు. ఇప్పుడు మీ యొక్క ఎమోషన్స్, మీ ఎనర్జీస్ చూస్తూ ఉంటే తనకైతే భయం వేస్తుంది. అంటే మీ లైఫ్లోకి రావాలా రావాలనంటే ఇప్పుడు మిమ్మల్ని వదిలించుకున్నంత తేలిక కాదు. మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, ఏం చేయాలి, what is what, ప్రతి దానికి కూడా తను సంజాయిషి చెప్పుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ యొక్క వ్యక్తి అయితే ప్రస్తుతం అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట.
ఏదేమైనా ఆ వ్యక్తి కూడా మీకు ఒక చిన్న ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారండి. అది మీకు తన నుంచి ప్రపోజల్ అయితే సెప్టెంబర్ మంత్ ఎండింగ్లో కానీ లేదంటే అక్టోబర్ స్టార్టింగ్లో కానీ మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే ఒక ప్రపోజల్ తోటి అయితే రాబోతూ ఉన్నారు. తనకి మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారండి. ఆ ప్రేమ కూడా విపరీతంగా ఉంది, అన్కండిషనల్గా ఉంది. కొన్ని విషయాలల్లా తన బ్యాక్ స్టెప్ నేను వేస్తాను, గతంలో వేయలేదు కానీ ఇప్పుడు వేస్తాను. మీ మీకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకి కానీ ఎవరికి కూడా తన వాల్యూ అయితే పెద్దగా ఇవ్వలేదు. ఇప్పుడు what is what అనేది నాకు అన్నీ కూడా అర్థమైనాయి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తను అన్నీ కూడా అర్థం చేసుకుంటున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు రాశులు అయితే అన్ని రాశులు అయితే రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు twenty one, three, ten, eleven, fifteen, eighteen, thirty one, one, thirteen, one three అండి, త్రీ వన్ రెండు వచ్చినాయండి. Twenty seven, twenty eight, nine, six, twenty six, fourteen, sixteen, twenty two, seventeen, twelve, seven ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter B letter, N letter, S letter, P letter, H letter, R letter, T letter, U letter, I letter, M letter, F letter, L letter, J letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.